మనం చేయ ముందే గనక ఈ సభ వేదిక మీదుగా మీరు ఎవరైతే నాకు పదవి కావాలని కోరుకుంటున్నారో నేను ఈ కార్యక్రమాన్ని నేను చేస్తాను, నేను చేసి చూపిస్తానని చెప్పి మీ అందరూ మన ఈ కారంపూడి వాళ్ళ మద్దతు తీసుకొని మీరు పోటీకి నిలబడండి. ఊరక నా పేరు వెనక పదవి కోసం అయితే నేను సలహా ఇస్తున్నాను, అసలు అటువంటి వాళ్ళు రావద్దు. నేను ఒక చిన్న ఉదాహరణ చెబుతున్నా. నాకు సంబంధించి అంటే నేను రైతుగా మనం ఫస్ట్ పొలాలు చేసాం, వ్యాపారాలు చేసాం, రాజకీయాల్లో మొదటి నుంచి ఉన్నాం. అది చేశాను. అమ్మవారి సేవ కోసం ఎప్పుడైతే అధ్యక్షుడిగా ఎన్నికైందో ఆ రోజు నుంచి వ్యక్తిగతంగా నాకు బాగా కలిసి వచ్చింది. మా ఊళ్ళో అమ్మవారికి తొమ్మిది సంవత్సరాలు గుడి నిర్మాణం మా కమిటీ వాళ్ళకి పడక పేచీ పడి ఆగితే ముందు దాని మీద దృష్టి పెట్టాను. నేను రెండు సార్లు మీటింగ్ చేసి దాన్ని స్పీడప్ చేసి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠ చేయించాం. ప్రతిష్ఠ చేయించిన తర్వాత అప్పుడు దాకా కూడా మా గ్రామంలో ఈ పెళ్లిళ్ళు కాకుండా డిస్టర్బెన్స్ కులంలో.
ఆయన
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
ఈరోజు కారంపూడి మండలం ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడి ఎన్నిక జరిగింది. మండల ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరి సహకారంతో ఎస్పీఆర్ కృష్ణ ఏకగ్రీవంగా యాభై రెండు సంవత్సరాల కాలానికి అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డారు. నరసరావుపేట మన పల్నాడు జిల్లా అధ్యక్షులు అత్తులూరు సుబ్బారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్నిక జరపబడింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా ఖమ్మంపాటి సత్యనారాయణ గారు ఎన్నిక కాబడ్డారు. సహృదయంతో పెద్ద మనిషితోటి ఇమ్మడిశెట్టి సాంబశివరావు గారు పోటీలో ఉండి కూడా ఈసారి కృష్ణ గారికి అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి కృష్ణ గారు కారంపూడి మండల ఆర్యవైశ్య సంఘాన్ని, కులాన్ని, ఆర్యవైశ్య సోదరులందరినీ కూడా మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.
ఏయ్ ఏయ్ వెనుక వెనుక.
మీ బలంతో.